రాహుల్ గాంధీ గారు ఇది చాలా ముఖ్యమైన అంశం కాబట్టే ఓట్ చోరీ మీద ఇంత పోరాటాన్ని నెత్తికెత్తుకున్నారు రాహుల్ గాంధీ గారు. ఇటీవల కాలంలో చూసాం, మూడేళ్ల కింద రాహుల్ గాంధీ గారు ఐక్యత కోసం, సోదరభావం కోసం వేల కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఆ తర్వాత కూడా రాజ్యాంగాన్ని కాపాడటానికి రాజ్యాంగం అనే పుస్తకాన్ని పట్టుకొని మరి ఒక ఉద్యమంలాగా ఈ దేశంలో అవేర్నెస్ని క్రియేట్ చేయడానికి, రాజ్యాంగం కాపాడటానికి రాహుల్ గాంధీ గారు పోరాటం చేశారు. ఇప్పుడు ఓట్ చోరీ జరగకుండా ఓట్ అనే హక్కుని కాపాడడానికి రాహుల్ గాంధీ గారు ఈ పోరాటాన్ని నెత్తికి ఎత్తుకున్నారు. ఇది రాహుల్ గాంధీ గారు చేయటం, కాంగ్రెస్ పార్టీ చేయటం, మా నాయకుడు చేయటం మా అందరికీ గర్వకారణం. ఈసీఐని ఇప్పటికే రాహుల్ గాంధీ గారు డిమాండ్ చేశారు, ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలి, ఇప్పటికైనా నిజాలను బయట పెట్టాలి. ఈసీఐని ఓటర్ జాబితా, డిజిటల్ ఓటర్ జా జాబితాని డిజిటల్ డేటా రూపంలో ఇవ్వాలి అని డిమాండ్ చేశాడు రాహుల్ గాంధీ గారు. కానీ ఇంతవరకు ఈసీఐ దానికి స్పందించలేదు. అలాగే సీసీటీవీ ఫుటేజ్లు చాలా చోట్ల ఐదు ఆరు గంటల మధ్యలో అరవై లక్షల ఓట్లు, మహారాష్ట్రలో అయితే అరవై లక్షల ఓట్లు between five P M and six P M పోలయ్యాయి. అవి ఎవరు వేశారు చూద్దాము అంటే సీసీ ఫుటేజీలు లేవు. ఇలా ఎక్కడ దొంగ ఓట్లను చేర్చారు?